తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామంలో వందేమాతరం గీతం నూట యాభై వార్షికోత్సవం సందర్భంగా గోకవరం జర్నలిస్ట్ అసోసియేషన్ మరియు జనసేన నాయకులు, రామసేన సభ్యులు గోకవరంలోని ప్రత్యేక అవసరాల గల పిల్లల వనరుల కేంద్రం సెంటర్ నందు దివ్యాంగ పిల్లలతో కలిసి వందేమాతరం గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బంకించంద్ర చటర్జీ రచించిన వందేమాతరం గేయం నూట యాభై వార్షికోత్సవాన్ని దివ్యాంగ పిల్లలతో కలిసి జరుపుకోవడం మనసుకు చాలా ఆనందాన్ని కలిగించిందన్నారు. భవిత సెంటర్లో గల దివ్యాంగ విద్యార్థులతో వందేమాతరం గీతాన్ని ఆలపించారు. అనంతరం భవిత స్కూల్ విద్యార్థి రాఘవ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేయించారు. అనంతరం విద్యార్థులందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు, పెన్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు నక్క రామరాజు, సెక్రటరీ మహబాల పాండురాజు, వెంకటకృష్ణ, మెడికల్స్ శివరామకృష్ణ, జనసేన నాయకులు దూసపాటి సుబ్బారావు, బ్రదర్స్ ప్రగడ ప్రభ మరియు రామసేన సభ్యులు ఆదం మణికంఠ, మండే గౌతమ్, తాటికొండ సురేష్ పాల్గొన్నారు.
రండి శివగారు, శివగారు రండి.
విద్యార్థి విద్యార్థులకు, అలాగే టీచర్లకు, నా తోటి మీడియా మిత్రులకు, జనసేన నాయకులకి అందరికీ వందనాలు. గతంలోనే నేను పుట్టినరోజు జరుపుకున్నప్పుడు ఇదే స్కూల్లో జరుపుకున్నాను. ఆ రోజు అందరికీ మాటిచ్చాను, ఈ స్కూల్లో ఎవరికైనా పుట్టినరోజు జరిపితే ఆ పుట్టినరోజు నేను బాధ్యత నేను తీసుకుంటానని చెప్పాను. అదేవిధంగా ఈ రాఘవ పుట్టినరోజు ఈ రోజు సందర్భంగా ఈ పుట్టినరోజు కూడా నేను జరుపుకోవాలని సంతోషంతో మా వాళ్ళందరికీ ఏర్పాటు చేశాను. ఈ కుర్రాడు ముందు దీర్ఘాయుష్షు ఉండాలని దేవుని కోరుకుంటున్నాను.
దివ్యాంగుల స్కూల్లో మన నక్కా రామరాజు గారు, మా జనసేన నాయకులైనటువంటి నక్కా రామరాజు గారు మొన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ పిల్లలందరి మధ్య జరుపుకోవడం చూసాం. ఆ రోజు ఆయన అన్నారు, ఇక్కడ ఈ పిల్లలందరికీ కూడా ఏ రోజు పుట్టినరోజు ఉన్నా నాకు చెప్పండి, నేను సెలబ్రేట్ చేస్తానని ఆయన మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మన రాఘవ పుట్టినరోజున వీళ్ళందరి మధ్యన కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది. ఆయన తీసుకున్న ఈ నిర్ణయానికి మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి పిల్లలందరికీ కూడా ఎవరికి పుట్టినరోజు సందర్భం వచ్చిన నక్కా రామరాజు గారే కాదు, ఈరోజు నేను చెప్తున్నాను, ఇక్కడ పిల్లలకి ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఆయన స్ఫూర్తితో మేము కూడా చేస్తాం. ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే ఏ పుట్టినరోజు చేయాలని నాకు కూడా చెప్తే మేము కూడా మా సహకారం కూడా చేస్తామని చెప్పి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన రామరాజు గారు అంటే మన రామరాజు అంటే మా డ్రైవర్స్ కాలనీ చైర్మన్ గారు, ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ పిల్లలు పుట్టినరోజు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే జనసేన సైనికులకి రామసేన సభ్యులు కూడా వచ్చాం. అలాగే నెక్స్ట్ ఈయన ఏ కార్యక్రమం చేసినా మా అందరూ కూడా ముందే తెలియజేస్తే మేము కూడా మన సుబ్బారావు గారు చెప్పినట్టు అందరూ సహకారం చేస్తామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మన భవిత స్కూల్లో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకంటే గతంలో మరి నక్క రామరాజు గారి బర్త్డే జరగడం జరిగింది. మాకు మీ మంచి మిత్రుడు, ఆప్తుడు, అలాగే మాకు అన్నయ్య కూడా మీడియా పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా మరి ఈ బృందం అంతా కూడా నక్క రామరాజు గారు ఎప్పుడు కూడా ఆయన కూడా ఉంటాం మీ అందరం కూడా.
ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం చాలా ఆనందదాయకంగా అనిపించింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మన రాఘవ పుట్టినరోజు సెలబ్రేషన్ చేయడం జరిగింది. మరి ఎంతో సంతోషంగా ఉంది. రాఘవకి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టారోగ్యంతో తొలగోవాలని చెప్పేసి మా అందరి తరఫున కూడా, నక్క రామరాజు తరఫున కూడా ఆ భగవంతుని కోరుకుంటూ దీవిస్తున్నాం. ఇటువంటి పుట్టినరోజులు ఏ ఇక్కడ ఎవరు జరుపుకున్నా కానీ మేమందరం కూడా నక్కా రామరాజు గారికి వెన్నుదన్నుగా ఉంటూ ఆయన సహా ఆయనకి ఏ విధంగా సహాయం కావాలని మేము చేస్తామని చెప్పేసి ఈ ఈరోజు మన రాఘవ పుట్టినరోజు సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.
నమస్కారం. నా ప్రియమిత్రుడు నక్కా రామరాజు వాడు పుట్టినరోజు సందర్భంగా లలిత స్కూల్లో దివ్యాంగ పిల్లలకు తన తోచిన సాయం చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం ఇవాళ రాఘవ పుట్టినరోజు సందర్భంగా చిన్న కార్యక్రమం చేపట్టాడు. అలాగే మేడం గారికి కూటమి నాయకులు మీడియా తరపు నుంచి ఏ విధమైన సహాయ సహకారాలన్నా తప్పనిసరిగా అందజేస్తాము. నేను కూడా వాడిని స్ఫూర్తిగా తీసుకుని నా పుట్టినరోజు కూడా ఇక్కడ జరుపుకుంటానని హామీ ఇస్తున్నాను. ఇదే
తీసుకోమ్మా.
అమ్మా తీసుకోమ్మా.
ఒకరు
చాక్లెట్ సురేష్ గారు
రాజు, రాజు.
అయిపోయిందా? అందరికి ఇచ్చిరా?
అంటే
అందరికి ఇచ్చిరా? ఆ బాబు చేతి ఇస్తే ఇస్తాడండి.
చందు.
ఇగో అమ్మా, మనోడికి అన్నయ్యకి. ఈసారి ఫోటో ఈసారి అది అది మనసు ఏముందో అలా ఉండాలి అంతే.
కేక్ కేక్ కేక్
రామసేన,
స్వామి స్వామి
ఆవిడని పెట్టేయమని పెట్టేస్తుంది.
ఒకసారి సురేష్ గ్రూప్ ఫోటో తీసుకో.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నూట యాభై వందే మాతర గీతం ఆలపి భవిత స్కూల్లో ఆలపించారండి. ఈ సందర్భంగా ప్ర నక్కా రామరాజు గారు కేకు కోయించారు. వందే మాతరం గీతాన్ని అందరం చక్కగా ఈ భవిత సెంటర్లో పాట గీతాన్ని ఆలపించడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అదే ఈరోజు రాఘవ పుట్టినరోజు సందర్భంగా భవిత స్కూల్లో మా మధ్యన ప్రభా వీళ్ళందరూ కూడా చేసి సెలబ్రేషన్ చేసి ఉన్నారండి. పెన్నులు, పుస్తకాలు, అలాగే చాక్లెట్లు, బిస్కెట్లు కూడా ఈరోజు వందే మాతరం సందర్భంగా కూడా వాళ్ళకి చాక్లెట్లు, బిస్కెట్లు అవి కూడా భవిత స్కూల్ పిల్లలకి ఇవ్వడం జరిగిందండి.